నమస్తే, JLtv7 news కి స్వాగతం. telangana లో బీసీ కులగణనలో కురుముల గణాంకాలను ఎవరు దోచేశారు, ఎందుకు దాచారు అంటూ కురుమ మేధావులు నిలదీశారు. 40 లక్షల కురుములున్న telangana రాష్ట్రంలో చనిపోయారా అంటూ ప్రశ్నించారు. బీసీ కులగణనలోనూ కురుముల ఉసెత్తని రాష్ట్ర ప్రభుత్వంపై కురుముల కురుక్షేత్రం ప్రారంభమైంది. ఈ మేరకు మంగళవారం నాడు కురుమల మేధావులు ఉస్మానియా పోరాటాల గడ్డపై గర్జించారు. అతి త్వరలో కురుమల మీడియా సమావేశం ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున ఆందోళనకు సన్నద్ధంగా సిద్ధమవుతున్నారు. కురుముల ఉనికిని తొక్కాలనుకునే వారికి రోజులు దగ్గర పడ్డాయని, వారికి తగిన గుణపాఠం చెబుతామని కూడా కురుమ మేధావులు హెచ్చరించారు. ఈ సందర్భంగా వారు అనేక విషయాలు చర్చించుకుంటున్నారు. ఇదిలా ఉండగా కురుములను అవమానించిన వారికి కూడా విడిచిపెట్టమని కూడా హెచ్చరించారు. ఈరోజు ఉస్మానియా గడ్డపై జరిగిన సమావేశంలో సేవెళ్ల సంపత్ కమలాకర్, పర్వతాలు బర్ల మహేందర్, నర్రి స్వామి, జయ మల్లేష్, కురుమ శ్రీశైలం శ్రీకాంత్, మాసప్న దేవునూరి లక్ష్మణ్, విశ్వనాథ్, సుధాకర్, హనుమంతరావు, గురునాథ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో ఉస్మానియా యూనివర్సిటీ మిత్రులు, జేఎస్ నాయకులు, మన శ్రీశైలం, అదేవిధంగా మన అన్న కమలాకర్ అన్న, అదేవిధంగా గురువయ్య, అదే పర్వతాలన్న, అదేవిధంగా ఎమ్మెల్సీగా పోటీ చేసినటువంటి రవీంద్ర అన్న అడ్వకేటు, అదేవిధంగా వివిధ పింగి స్వామి అన్న, అనేక మంది కుల బాంధవుల మధ్యన ఈ రోజు మా Lawyers Forum for Social Justice ఒక కుర్మ యువకునిగా మేము నిర్మించినటువంటి ఒక న్యాయవాద చరిత్రలో మొదటిసారి ఏ జడ్జి కూడా ఇంతవరకు రిలీజ్ అయినటువంటి విధంగా మేము మన పుల్ల కార్తిక్ సార్ ఉండడమే కావచ్చు, అదేవిధంగా బీసీ యొక్క మూమెంట్ ను ముందు తీసుకోవాలని చెప్పేసి బీసీ సామాజిక వర్గానికి చెందిన జడ్జి అయిన నందగారితో రిలీజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ మా విద్యావంతులు, యువకులు, మేధావులు అంతా మేము ఉన్నామని చెప్పేసి మా సోదరులంతా ఉన్న సందర్భంగా ఇక్కడ ఉస్మానియా గడ్డ పైన కూడా ఈ రోజు ఈ క్యాలెండర్ రిలీజ్ చేయడం చాలా సంతోషంగా భావిస్తున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో మా విద్యావంతులం అందరం కూడా ఈ కుర్మ సమాజానికి సేవ చేయడానికి ముందున్నాం. కాబట్టి భవిష్యత్ తరాల్లో ఈ కుర్మల యొక్క చైతన్యం చేయడం కోసం ఇప్పుడు ఉన్నటువంటి నాయకులు అవుతున్నారో భవిష్యత్ తరాల కోసం నాయకత్వాన్ని తయారు చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ ఉద్యమాల గడ్డ అయినటువంటి ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మా విద్యార్థి యువకులము, మేధావులందరం కూడా తెలియజేస్తున్నామని తెలియజేస్తున్నాం. జై హింద్.